సరేండి.
హలో
హలో,
సార్, నేను డిఎస్సి అభ్యర్థిని సార్.
చెప్పండి మేడం.
నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నానండి.
చెప్పండి చెప్పండి,
అదే DSC POSTPONE గురించి అన్న మాట్లాడాలి.
మాట్లాడండి, చెప్పండి. ఏమైనా అడగండి ఇక లాస్ట్గా మీరు గట్టిగా అడగండి, మీకు ఎందుకు పోస్ట్ పోన్ చేయాలి చెప్పండి.
అన్న మాకు టైం కావాలన్నా, టూ డేస్ ఉంది, భయం అవుతుంది ఎగ్జామ్ రాయాలంటే.
వింటారు కదా, LIVE చూస్తే వాళ్ళు వింటారు కదా, ఏం మాట్లాడుతుంది మే
నేను LIVE చూసానన్న ఇప్పుడే. మాకు నాకు పెళ్ళయింది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళని వదిలేసి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నా.
చూడండి, వినండి బాధ, నిజమైన పేదవాళ్ళ యొక్క బాధ వినండి అంటున్నా.
ఇంట్లో ఒక్కదాన్ని ఉంటే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇట్లా ఉన్నది. ఇలాంటి వాళ్ళను మనము దొంగలుగా చూస్తాం.
ప్లీజ్ అన్న, ఏదో ఒకటి చెయ్యండి అన్న. కేసు వేస్తే ఏమవుతుందన్న?
కేసులు అవన్నీ కాదు, మన ప్రభుత్వం మనది. అసలు విషయం ప్రభుత్వం అనుకుంటే ప్రజ ప్రజలం మనము, ప్రభుత్వం మనది.
అన్న
వాళ్ళు చేయాల్సిన మన కేసులు వేసి కొట్లాడి అవన్నీ చేసి మరి ఏమవుతుందో కేసులు నేను దాని మీద చూడలే, కానీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా నేను.
ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా, గవర్నమెంట్ ఏం పట్టించుకోవట్లేదు అన్న. కానీ కోర్టులో కేసు వేస్తేనన్నా ఏమన్నా
నేను ఏమంటున్నా ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అమ్మా, ఒక నెల ఉంటుంది, లాస్ట్ రోజు అయిపోతుంది. ఫస్ట్ రోజే ప్రభుత్వం స్పందించదు, ప్రభుత్వం తెలుసుకుంటుంది. వాస్తవం తెలుసుకున్న తర్వాత ఏమన్నా నిర్ణయం జరగవచ్చు. కానీ మన పోరాటం మీరు అడిగేదైతే అడగాలి. అయితే మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ పెడితే మీరు రాసేటువంటి ఫలితం ఏమి ఉండదు అంటారు.
లేదన్నా, అసలు ఏమీ లేదు. శూన్యం. అక్కడ పోయాక కూడా మాకు అసలు ఏమీ లేదు. రాయడం కంటే ఏదైనా చేసుకోవడమే మంచిది అనిపిస్తుంది.
లేదు, నేను ఏమంటున్నా అంటే ఒక పరీక్ష మిస్ అయితేనో లేదంటే వాళ్ళు డిఎస్సి పెట్టలేదనో మనం ప్రిపేర్ కాలేదని మన ప్రాణం అంత పుణ్యానికి రాలే. చదువు రాని సన్నాసులు లక్షల కోట్లు సంపాదిస్తారు, చదువు రాని దొంగలు అవినీతి చేస్తూ ఉన్నారు, చదువులు రాని రంగలు రాజకీయ నాయకులు చలామణి అవుతా ఉన్నారు. నువ్వు చదువు వచ్చి బీఈడి చేసి ఈ దేశాన్ని మార్చాలనుకున్న నువ్వు వీళ్ళు గోషిగాళ్ళు మీరు ఇవ్వకపోతే నువ్వు భయపడతావా?
కాదన్నా, నాకు ఇది చేస్తేనే మా బ్రతుకు తెరువు ఇదే అన్న. ఎంతో పేద
ఎస్, బట్ నేను ఏమంటున్నా అంటే నీ కోరిక, నీ రాష్ట్రం ఇది, నీ రాష్ట్రం ఇది, నువ్వు ఓటుదారు, నువ్వు హక్కుదారు, నీ మాతృభూమిలో నువ్వు ఏమైనా చేయగలవు.
నాకు మాకు ఉద్యోగాలు వస్తాయనే కదన్నా మా అమ్మ వాళ్ళతోటి తాతలతోటి ముత్త అందరితోని చెప్పించుకొని CONGRESS ప్రభుత్వాన్ని తెప్పించుకున్నది.
ఓకే, ఖచ్చితంగా పార్టీకి పోతుంది, మనం మెసేజ్ ఇవ్వాలి, ఖచ్చితంగా తెలుస్తుంది, వాయిదా వరకు వస్తుందని నేను నమ్ముతా ఉన్నా. రాక ఏం జరుగుతుంది అనేది చూద్దాం.
ప్లీజ్ అన్న, ఏదో ఒకటి చేయండి అన్న, ప్లీజ్ అన్న. రెండు రోజులే ఉంది, నన్ను నరాలు తెగిపోతున్నాయి. ఒక్కొక్కరి పరిస్థితి నాలానే ఉంది.
లే నేను ఏమంటానంటే నేను మాట్లాడుతున్నా కదా, నేను సింపుల్గా మాట్లాడుతున్నా, మీరు ఎక్కడ టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా నేను ఏమంటానంటే జాబ్ కోసమో దేనికోసమో టెన్షన్ పడి మనం బాధపడి మేము అది చేసుకుంటాం ఇది చేసుకుంటాం కాదు. ఖచ్చితంగా పోరాటం ఉంటుంది, ఖచ్చితంగా మనం అడగవచ్చు, ఖచ్చితంగా చదవాలి, ఖచ్చితంగా మనకు అవకాశం ఉంది. మీరు అలా బాధపడద్దు, బాధపడద్దు అటువంటి ప్రసక్తి లేదు. చాలా హ్యాపీగా ఉండండి. నాతో మాట్లాడిన తర్వాత ఎక్కడ కూడా దేనికి కూడా భయపడద్దు, అది దేనికి కూడా జాబు రాని పోని, కానీ ధైర్యంగా ఉండండి మీరు. ఓకేనా మేడం?